శ్రావణమాస శుక్రవారం సందర్భంగా సిద్దిపేట జిల్లాలకు చెందిన రామరాజు రామకోటి అనే భక్తుడు శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి చిత్రాన్ని పసుపు ఉపయోగించి అద్భుతంగా చిత్రాన్ని రూపొందించాడు. అమ్మవారికి పసుపు అంటే చాలా ఇష్టమని, అందుకే పసుపును మాత్రమే ఉపయోగించి అమ్మవారి చిత్రాన్ని చిత్రీకరించానన్నారు. అమ్మదయ అందరిపై ఉండాలని, అందరూ ప్రతి ఒక్కరూ సమయానికి కేటాయించి భక్తుల శ్రద్ధలతో శ్రావణ మాసంలో అమ్మవారిని కొలవాలని ఆయన సూచించారు. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని ఆయన అన్నారు.
శుభ శుక్రవారం సందర్భంగా ఈరోజు పసుపు తోటి అమ్మవారి చిత్రాన్ని చిత్రించడం జరిగింది. ఈ యొక్క చిత్రము కేవలం పసుపు మాత్రమే ఉపయోగించడం జరిగింది. ఎందుకంటే మహిళలు అందరూ కూడా అమ్మవారిని పసుపుతోటి అలంకరించడము, పసుపు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆ యొక్క పసుపును మాత్రమే ఉపయోగించి లక్ష్మీదేవి యొక్క అద్భుత రూపాన్ని చిత్రించడం జరిగింది. కాబట్టి యొక్క చిత్రం కూడా చాలా అద్భుతంగా వచ్చిందని చాలామంది చెప్పడం జరిగింది. ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మవారి దయ ఉంటే అన్నీ మనకు ఉన్నట్లే. ఈ యొక్క శ్రావణ మాసంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా సమయాన్ని కేటాయించుకొని దేవాలయాన్ని సందర్శించి ఆ యొక్క భగవంతుని సేవలో గడపాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.